జోష్నాకైతే కార్తిక్ని దీపని విడదీయాలని చెప్పని ఇంకా అగ్రిమెంట్ అని చెప్పని పేరుతో కార్తిక్ని అయితే ఇంట్లో తీసుకొచ్చుకుంటుంది, ఒక వంట మనిషి అంతా ఒక హెల్పింగ్ బాయ్ లాగా. కానీ అది కాస్త ఇంకా తన భర్త ఎక్కడుంటే అక్కడే ఉండాలని చెప్పని ఇంకా కార్తీక్ దీప కూడా అయితే ఆ ఇంట్లోకి వస్తారు. ఇంకా సుమిత్ర అయితే దీపగా ఇంట్లోకి రాకూడదు అని చెప్పి అనడంతో, సరే నేను ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే మీరు కూడా నాకు ఒక్క పని చేసి పెట్టాలి అమ్మగారు, అలాగే నేను అప్పుడు వెళ్ళిపోతానని చెప్పంటే, సరే ఇంకా దీప వెళ్ళిపోతుందని చెప్పని ఇంకా జోష్న కూడా అయితే సరే అదేంటో చెప్పు అంటే ముందు మీరు మాటిస్తేనే నేను అడుగుతానని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా తీరా మాట ఇచ్చిన తర్వాత సరే నేను వెళ్ళాలి అంటే మీరు నాకు మాట ఇచ్చారు కదా, నా భర్తను కూడా నాతో పంపించేయండి అప్పుడు వెళ్ళిపోతానని చెప్పని అక్కడ ఒక చిక్కుమిక్కు పెడుతుంది. అప్పుడు ఇంకా కార్తిక్ అయితే ఆహా నువ్వు సూపర్ దీప, నువ్వు నా భార్య అనిపించావు అని అంటే, నిజంగా బావా నేను ఇలా అలాగే అనిపించానా అని అంటూ ఉంటే ఇంకా పారిజాతంకైతే ఇది ఏమన్నా కూరగాయల సంత అనుకుంటున్నారా, మీరిద్దరు ఇక్కడే ఏంటి మాట్లాడుతున్నారు అని చెప్పంటే, అదేంటి పారు నువ్వు అలా మాట్లాడతావు అని చెప్పిన కార్తీక్ అనగానే ఇంకా మెలికలు తిరుగుతూ ఉంటుంది. కానీ జోష్నకైతే తన చేత్తోనే తనే సౌతుని తీసుకు.